పూర్వకాలంలో పచ్చని పొలాలు, ప్రవహించే నది, చిన్న గుడితో ఉండే శాంతమైన హరిత గ్రామంలో Madhavadasu అనే భక్తుడు నివసించేవాడు. అతను రోజంతా శ్రీరాముని భజన చేసేవాడు. గ్రామస్తులంతా అతనిని రాముడి ప్రియ భక్తుడు అని గౌరవించేవారు.
ఒక రోజు ఓ దెబ్బ గ్రామాన్ని తాకింది. ఎండ తీవ్రత పెరిగి, పొలాలు ఎండిపోయాయి, భూమి చీలిపోయింది. ప్రజలు భయంతో, ఆకలితో విలవిల్లాడుతున్నారు. గ్రామంలోని వృద్ధులు, చిన్న పిల్లలు నీటి కోసం అల్లాడిపోతున్నారు. గ్రామస్తులు Madhavadasu వద్దకు వచ్చి, "ఓ స్వామి, రాముడు మమ్మల్ని ఎందుకు మర్చిపోయాడు?" అని అడిగారు. Madhavadasu వారిని చూస్తూ,
శ్రీరాముడు ఎప్పుడూ తన భక్తుల్ని విడిచిపెట్టడు. భక్తిని పరీక్షిస్తాడు
అని చెప్పాడు. ఆ రాత్రి నది ఒడ్డున హనుమాన్ గుడి వద్ద Madhavadasu భయంకర తపస్సు ప్రారంభించాడు. అతను భోజనం మానేశాడు. ఒంటిపై గోధూళి రేణువులతో తపస్సులో నిమగ్నమయ్యాడు.
ఏమైందో తెలుసుకోవాలనుకుంటే పార్ట్ 2 చూడండి. శ్రీరాముడి ఆశీస్సులు మీపై ఉండాలంటే లైక్ అండ్ షేర్ చేయండి. మీకు ఇలాంటి భక్తి కథలు వినాలంటే కామెంట్లో చెప్పండి. ఇంకా మంచి భక్తి కథల కోసం GK Sobhagyavathi channel subscribe చేయండి.